దర్శన్తో కలిసి శోభనం చేసుకోవాలనుకున్న సమీరను దర్శన్ నెట్టేసి పక్కకి వచ్చేస్తాడు. దాంతో డిసప్పాయింట్ అయిన సమీర బయటకు వచ్చి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. దర్శన్తో కలిసి హనీమూన్ చేసుకుని నేను ఒక బిడ్డకు జన్మనిద్దామని అనుకున్నాను. ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని ఆనంద భైరవి ఇంటికి కోడలుగా వెళ్ళాలని భారీ స్కెచ్ కూడా వేశాను అని చెప్పి తన ఫ్రెండ్కి ఫోన్లో తన కుట్ర మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. ఇక అలా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చి సమీర ఫోన్ మాట్లాడుతూ ఉండగా అప్పటికే అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఉన్న శరణ్య సమీర మాటలు మొత్తం కూడా వినేస్తుంది. ఇక అక్కడున్న శరణ్యను చూడగానే సమీర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శరణ్య సమీర వైపు కోపంగా చూస్తూ తేలుస్తా, నీ సంగతి ఏంటో తేలుస్తా అని చెప్పి సమీరకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో సమీర నిజ స్వరూపం తెలుసుకున్న శరణ్య తనకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.